భారత ఎన్నికల సంఘం జనవరి 25న అమల్లోకి వచ్చింది. దాన్ని పురస్కరించుకొని 2011 నుంచి 25న నేషనల్ ఓటర్స్ డే మనం జరుపుకుంటా ఉన్నాం. అంటే ఎన్నికలు నిర్వహించడానికి ఏ సంఘం అయితే ఉందో అది ఆవిర్భవించిన రోజుకి గుర్తుగా మనం ఈ నేషనల్ ఓటర్స్ ఎన్నికలు ఉన్నాయి అంటే ఏంటి అర్థం, మనం ఓటేస్తాం. దాంట్లో భాగంగానే ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఎందుకు అని అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయడానికి అర్హులే, కానీ అందరూ ఓటు వేయట్లా. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఆల్మోస్ట్ 85% ప్రజాస్వామ్యంపై విశ్వాసం ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓకే అమ్మా, thank you. Pulli Anitha. Congrats. Emani Lavanya.
విషయం చెప్పండి సార్.
అమ్మా, మీకు అంటే మీరు బాగా కష్టపడ్డారు. మేము కాకపోతే మేమే ప్రైజులు తక్కువ తెచ్చాం, ఫస్ట్ మూడు తెచ్చాము, అందుకే మీకు రెండు రెండు ఇస్తున్నాం. సరే.
ఆరుమళ్ళ అరుణమ్మ ఉన్నారా?
ఆరుమళ్ళ అరుణ.
రౌండ్ చేశారు. మీకు కూడా రెండమ్మ. సార్ చెప్పినారు.
బసవమ్మ.
అందరికీ
కన్య.
మామూలుగా
రాజేష్. కలర్స్తో వేశారు. అమ్మా, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలమ్మా. ఇంత వయసులో కూడా వచ్చి మీరు ఇంత కష్టపడినందుకు ఉదయం నుంచి మీకు కూడా అమ్మా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ టైప్ నేను కూడా చూడడం ఫస్ట్ టైము. ఈసారి ఇంకొంచెం బెటర్గా ట్రై చేస్తాం, సరేనా? భీమవరపు అంజలి కుమారి, కొంచెం మేము గిఫ్ట్ తక్కువ తెచ్చాం మీకు. రాలేదా? ఎం నాగేశ్వరం ఉన్నారమ్మా? కె శశికళ.
Next Olluru Sivamma. Vamsi. A Vijaya. BH Lakshmi. Eda Kumari. Kolli Sudha. BH Pavani. Mainuddin నువ్వు. లక్ష్మీ దుర్గా. బిహెచ్ లక్ష్మీ దుర్గా. తర్వాత బిహెచ్ సీతమ్మ. తీసుకెళ్ళాడు. కె కాత్యాయని. ఇస్తాలమ్మా, తీసుకో.
నాగేశ్వరి. మీ పేరు?
కిరణ్ వెళ్ళు, మీరు ముగ్గురు కలిపి. మళ్ళా జ్యోతి. D Venkataramana. B Jonnala Malleswari. Deeksha. T Sivakumari. Reddy. నువ్వేసావా? ఎస్ మేఘన.
వాళ్ళు ముందే.
తర్వాత బొంతు సీతమ్మ. ఎస్. సరే.